Welcome to Swatantra Focus. నేను విజయ్. పోలీస్ యంత్రాంగాన్ని అడ్డుపెట్టుకుని గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ప్రజల బాగోగులకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన పోలీసు ఉన్నతాధికారులు అప్పట్లో అధికార పార్టీ నాయకుల ఆదేశాలకు జీ హుజూర్ అన్న విషయం బయటపడింది. ఏకంగా బాధితులపైనే పోలీసు ఉన్నతాధికారులు కేసులు పెట్టారు. విచారణ అంటూ పిలిచి వేధించారు. ఇందుకు ఉదాహరణ ముంబై సినీ నటి kadambari jethwani ఎపిసోడే. ఇంతకీ ఈ kadambari jethwani ఎవరు? ఆమె చేసిన నేరం ఏంటి? విజయవాడ పోలీసులు జిత్వానీపై పెట్టిన కేసులేంటి? ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర Focus. kadambari jethwani ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారం రేపుతున్న పేరు ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఒకరు మాయమాటలు చెప్పి తనకు దగ్గరయ్యారన్నది ఆమె వాదన. దీంతో వివాహం చేసుకోవలసిందిగా కోరగా తనపై తప్పుడు కేసులు పెట్టి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వేధించారని ఆమె ఆరోపించారు. దీంతో చంద్రబాబు నాయుడు సర్కారు రంగంలోకి దిగింది. kadambari ఎపిసోడ్లో నిజానిజాలు వెలికి తీయడానికి ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించింది.
kadambari jethwani ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్. బాలీవుడ్ నటి kadambari jethwani ఇష్యూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా దుమారం రేపుతోంది. దీంతో ఈ వివాదంపై ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రకంపనలు సృష్టిస్తున్న ఈ కేసులో ఇద్దరు ఐపీఎస్ అధికారుల ప్రమేయం ఉందన్న ఆరోపణలు కూడా వచ్చాయి. దీంతో ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలని ఆంధ్రప్రదేశ్ సర్కార్ తీసుకున్న నిర్ణయం పోలీస్ వర్గాల్లో దడ పుట్టిస్తోంది. తాము ఐపీఎస్ అధికారులమనే విషయాన్ని మరిచిపోయి అప్పటి అధికార పార్టీ ఒత్తిడికి లొంగి ఏకంగా బాధితుల మీదనే ఎదురు కేసులు పెట్టిన వారికి నిద్ర కరువైంది. ఈ నేపథ్యంలో సర్కార్ తీసుకున్న నిర్ణయం ఈ కేసుతో సంబంధం ఉన్న అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. దర్యాప్తులో ఎక్కడ తమ పేరు బయటకొస్తుందోనని ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఆందోళన పడుతున్నట్లు పోలీస్ వర్గాల సమాచారం. kadambari jethwani వృత్తిరీత్యా బొంబాయిలో సినీ నటి. అయితే సినీ నటిగా ఆమె పెద్దగా పాపులర్ కాలేదు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక నాయకుడు తనను వేధించాడని kadambari jethwani ఆరోపించారు. ఇదేదో గాలి పోగేసి చేసిన ఆరోపణ కాదు. వైఎస్సార్ కాంగ్రెస్ నాయకుడు తనను వేధించారు అనడానికి kadambari jethwani అనేక సాక్ష్యాధారాలు చూపించారు. అసలు kadambari jethwani వివాదం ఏమిటో చూద్దాం. ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం కృష్ణా జిల్లాకు చెందిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కుక్కల విద్యాసాగర్కు కొంతకాలం కిందట హైదరాబాద్లో ఒక వివాహం సందర్భంగా kadambari జిత్వానీతో పరిచయం ఏర్పడింది.
ఆ తర్వాత తామిద్దరూ సన్నిహితంగా మెలిగినట్లు kadambari పేర్కొన్నారు. అయితే ఆ తర్వాత తనను వివాహం చేసుకోవాలని విద్యాసాగర్ను kadambari కోరారు. అయితే kadambari jethwaniని వివాహం చేసుకోవడానికి వైఎస్సార్ కాంగ్రెస్ నేత ఆసక్తి చూపలేదు. అయితే kadambari jethwani వెనక్కి తగ్గలేదు. తనను వివాహం చేసుకోవాలని పదే పదే కుక్కల విద్యాసాగర్ను కోరారు. దీంతో kadambari బెడద వదిలించుకోవడానికి కుక్కల విద్యాసాగర్ రెడీ అయ్యారు. ఈ విషయంలో తనకు సాయం చేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సలహాదారుడిగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి సాయం కోరారట. విద్యాసాగర్ రెండు వేల పద్నాలుగులో పెనమలూరు నియోజకవర్గం నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. ఈ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డితో ఆయనకు మంచి పరిచయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో విద్యాసాగర్కు సాయం చేయాలని సజ్జల రామకృష్ణారెడ్డి డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగా అప్పటి విజయవాడ పోలీసులకు సజ్జల ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఈ వివాదాన్ని సెటిల్ చేయవలసిందిగా అప్పటి విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాను కోరారు. దీంతో విజయవాడకు చెందిన ఒక పోలీస్ బృందాన్ని విమానంలో బొంబాయికి పంపించారు. kadambari jethwaniని అలాగే ఆమె కుటుంబ సభ్యులను అరెస్ట్ చేశారు. అంతేకాదు, kadambari కుటుంబ సభ్యులపై నేరపూరిత చర్యలకు పాల్పడ్డారన్న ఆరోపణలపై అనేక సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అంతేకాదు, తనను విజయవాడకు తీసుకొచ్చి పోలీసులు వేధించినట్లు kadambari jethwani ఆరోపించారు. అంతేకాదు, ఈ మొత్తం ఎపిసోడ్లో ఇద్దరు ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉందన్న ఆరోపణలొచ్చాయి. దీంతో kadambari jethwani ఎపిసోడ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
kadambari jethwani వివాదం పెద్దది కావడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. వెంటనే రంగంలోకి దిగింది. ముంబై సినీ నటి kadambari jethwani వ్యవహారంపై విచారణ అధికారిగా విజయవాడ క్రైమ్ ఏసీపీ స్రవంతిని పోలీస్ కమిషనర్ నియమించారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని క్రైమ్ ఏసీపీ స్రవంతిని విజయవాడ పోలీస్ కమిషనర్ ఆదేశించారు. kadambari jethwani వివాదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. kadambari jethwani నుంచి ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని, ప్రతి చిన్న అంశంపై క్షుణ్ణంగా దర్యాప్తు జరపాలని విజయవాడ పోలీసు యంత్రాంగాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశించింది.
ముంబై కేసు సంబంధించి నిన్న సిఐడి డీజీ గారు వచ్చి మనతో డిస్కషన్ జరిగిన సమాచారం ఎంతవరకు?
అది లేదండి, అది కాదు. So but I have seen her interview. So అందులో allegations are serious in nature. So ఇదేమైనప్పటికీ కూడా కేస్ is under investigation. యూఏఈలో case ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగింది అనేది కూలంకషంగా చూస్తాము. చూసి మెరిట్స్ ప్రకారము కేసుని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని మీడియా కథనాల్లో there are serious allegations against senior I P S officers. So అది కూడా డీజీ గారితో డిస్కస్ చేసి, ఎందుకంటే సీనియర్ ఐపీ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి డీజీ గారితో డిస్కస్ చేసి ఎలా ముందుకు పోవాలనేది ఆలోచిస్తాం.
అంటే మీరు ఏమన్నా నివేదిక ఏమన్నా డీజీ గారికి పంపటం ఏమన్నా జరిగిందా, లేకపోతే ఏమన్నా అడిగారా?
లేదండి, అంటే ఇంతవరకు కూడా మనకు, నేను నిన్న కూడా చెప్పాను, సో రిటర్న్గా మనకు ఎటువంటి కంప్లైంట్ కానీ ఏం రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా కేస్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఆ కేసుని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పడం జరిగింది.
కాగా విచారణ అధికారికి వివరాలు వెల్లడించడానికి kadambari jethwani తాజాగా విజయవాడ వచ్చారు. అయితే విజయవాడ వచ్చే ముందు జిత్వానీ మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై అక్రమ కేసులు పెట్టి తనను ఆంధ్రప్రదేశ్ పోలీసులు వేధించారని ఘాటు ఆరోపణలు చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి సర్కార్ పెద్దలు, కొంతమంది అధికారులు తనను ఆటబొమ్మలా వాడుకున్నారని kadambari jethwani తీవ్ర విమర్శలు చేశారు. తనను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు తన వద్ద ఉన్నాయన్నారు. ఈ ఆధారాలను సాక్ష్యాధారాలతో సహా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిస్తానని ఆమె వెల్లడించారు. ఈ కేసులో నిందితులకు ఖచ్చితంగా శిక్ష పడాలని కోరుకుంటున్నట్లు kadambari jethwani పేర్కొన్నారు.
Emotional support. It means the world to me. All I want to say right now is so many powerful men have abused their position, power, authority, legal prowess, contact with the sole motive, with the sole motive of benefiting monetarily from unlawfully and wrongfully character assassinating me.
But, you know, I, I have full faith, faith in God and the government of Andhra Pradesh and the government of India at large that will not let innocent suffer like this.
ఇదిలా ఉంటే kadambari jethwani కేసులోని ఒక ట్విస్ట్ తెరమీదకొచ్చింది. kadambari విషయంలో విజయవాడ పోలీసులు మల్లగుల్లాలు పడుతున్న సందర్భంలో మరో కేసు వెలుగు చూసింది. అదే ముంబైకి చెందిన ఒక బడా పారిశ్రామికవేత్త సచిన్ జిందాల్ ఎపిసోడ్. పారిశ్రామికవేత్త సచిన్ జిందాల్పై అప్పటికే kadambari jethwani కేసు పెట్టారు. సచిన్ జిందాల్తో తనకు సాన్నిహిత్యం ఉందన్నారు kadambari jethwani. అయితే తనను వదిలించుకోవడానికి ఆయన ప్రయత్నించారన్నదే kadambari ఆరోపణ. అంతేకాదు, తనను బెదిరించారని కూడా kadambari ఆరోపించారు. అయితే సచిన్ జిందాల్కు ఆంధ్రప్రదేశ్కు సంబంధం ఏమిటన్న ప్రశ్న కూడా తెరమీదకొచ్చింది.
రాజారెడ్డి రాజ్యాంగం విశాఖపట్నంలో మొన్నటి వరకు నడిచింది. కిడ్నాపులు జరిగినాయి. అర్ధ రాత్రి రాత్రి మనుషుల్ని పిలిపించి భూములు లాగేసుకున్నారు. ఉదాహరణ దస్పల్లా భూములు, పోర్ట్లు కూడా లాగేసుకున్నారు. ఇలా ఇదే విధంగా ఆ పేపర్లో కూడా వచ్చింది. ఇట్లా అడ్డగోలుగా చేశారు. ఇప్పుడు ఒక హీరోయిన్ వ్యవహారం ఎలా జరిగిందో కూడా మనం చూసాం. అని చూడండి, ఒక ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, ఒక మహిళని పద్దెనిమిది రోజులు ఎలా బంధించారో చాలా స్పష్టంగా ఆమె కూడా నిన్న మీడియా ముందర వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ విచారించాలి. చట్టాలంటే కనీసం భయం అని ఉండాలి, లేదంటే భక్తులు ఉండాలి. రెండు లేకపోతేనే దాని పేరు రాజారెడ్డి రాజ్యాంగం. So we will take action.
పారిశ్రామికవేత్త సచిన్ జిందాల్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడన్నది రాజకీయ వర్గాల్లో ఉన్న ప్రచారం. kadambari jethwani కేసు ఫలితంగా ముంబైలో తన ఇమేజ్ దెబ్బతింటుందని సచిన్ జిందాల్ భావించినట్లు సమాచారం. ఈ విషయంలో సచిన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డి సాయం కోరారట. దీంతో సచిన్ జిందాల్ వివాదాన్ని చల్లార్చడానికి వ్యూహాత్మకంగా kadambari jethwani విద్యాసాగర్ ఎపిసోడ్ను వైఎస్సార్ కాంగ్రెస్ వర్గాలు తెరమీదకు తీసుకొచ్చినట్లు ఒక కథనం. అయితే సచిన్ జిందాల్ వ్యవహారం వాస్తవమా లేక కల్పితమా అనేది ఇప్పటివరకు నిర్ధారణ కాలేదు. పోలీస్ దర్యాప్తులోనే అసలు వాస్తవాలు బయటపడతాయి.
ఇది వాటి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.